హాయ్ అండి, welcome back to my channel. బోడకాకరకాయ curry చేసుకోవడం ఎలా? దీన్ని బోడకాకరకాయ, కొంతమంది బొచ్చు కాకరకాయ కానీ కూడా అంటారండి. బోడకాకరకాయ కర్రీ కావాల్సినవి: బోడకాకరకాయలు ఒక పావు కేజీ తీసుకున్నాను, రెండు టమాటాలు, కరివేపాకు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్. స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకున్నానండి. అందులో ఒక పావు ఆయిల్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయలు వేసుకొని ఒకసారి కలుపుకుందాము. అందులో మనం తీసుకున్న కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుందాము. ఒక టూ మినిట్స్ మగ్గనిద్దామండి. మగ్గాక చూద్దాం. ఒకసారి మూత తీసి చూద్దాము. ఈ విధంగా మగ్గాక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వేసుకొని కలుపుకొని మూత పెట్టుకుందాము. పచ్చివాసన పోయే వరకు మగ్గించుకుందాము. మగ్గాక చూద్దాము. ఒకసారి మూత తీసి చూద్దాము. ఈ విధంగా మగ్గాక మనం వేసుకున్న ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గాక మనం కట్ చేసుకున్న బోడకాకరకాయలు వేసుకుందాము. ఈ బోడకాకరకాయలు దొరికినప్పుడు కం తప్పకుండా ట్రై చేసి తినండి. హెల్త్కి చాలా మంచిది. డయాబెటీస్ వాళ్ళకైతే ఇంకా మంచిది. ఒకసారి కలుపుకుందాము. కలుపుకొని ఒక టూ మినిట్స్ మగ్గనిద్దాము. మూత పెట్టుకుందాము. ఒకసారి మూత తీసి చూద్దాము. ఈ విధంగా మగ్గాక ఇందులో సరిపడా సాల్ట్, ఒక స్పూన్ సాల్ట్, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకుందాము.
కలుపుకొని మూత పెట్టుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాం. ఒకసారి మూత తీసి చూద్దాము. ఈ విధంగా మగ్గాక ఒకసారి కలుపుకొని మనం కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసుకుందాము. కలుపుకుందాము. కలుపుకొని మూత పెట్టుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాము. ఈ విధంగా మగ్గాక ఇప్పుడు సరిపడ కారం, వేయించుకున్న ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాం. ఈ విధంగా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. జొన్న రొట్టెతోటి అన్నంతో చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్లు మీకు వస్తాయి. Thank you, thank you very much.